Horror, Romantic, comedy.
Romantic, comedy.
So ఇది ఆహ్, రాజాసాబ్ అంటే ఆల్వేస్ అంటే మాకు డార్లింగ్ ప్రభాస్ గారు అంటే Expectations peaks కాదు, ఊపర్, పీక్స్కే ఊపర్.
Of course. Peaks के ऊपर. हाँ.
సో అలా ఉంటుంది. సో ఆయనకి అంటే విజువల్స్ని బట్టి మాకు ఆ ట్రైలర్ చూస్తే అర్థమైంది. అంటే మీకు అలా ఏమన్నా యాక్ట్ చేస్తున్నప్పుడు అలా గ్రేగా ఏమన్నా అనిపించిందా ఎప్పుడన్నా షార్ట్లో అలా అనిపించిందా?
Mm. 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 అవును, you asking horror elements. అవును, హారర్ సీన్స్ షూట్ చేశాను మనం, and it was very scary.
మ్మ్, చేశారు. ఆ.
అవును, it was very scary.
<laughs> ఆ.
I'm the very scared of anything related to horror, but it was very scary.
hmm.
But somehow after shooting this horror scene, I was little like, లైఫ్లో నేను కొంచెం I started getting scared little less.
hmm. ఓహో,
Immediately after shooting I was getting scared a lot, but జనరల్గా నేను ఓకే, ఇది ఒక యాక్టింగ్, ఒక షూటింగ్, అలాగా నేను మైండ్ ప్రిపేర్ చేశాను.
వా.
అవును, ఇది నిజం కాదు, అబద్ధం.
<laughs>
అవును.